నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు A9MAA News. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో వైసీపీ అధిష్టానం నియోజకవర్గాల వారీగా సర్వే ద్వారా కొత్త ఇన్ఛార్జీలను నియమిస్తున్నారు. ఇందులో భాగంగా కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆదిమూలపు సురేష్ను నియమించారు. ఈ సందర్భంగా కోడుమూరు ఎమ్మెల్యే సుధాకర్ బాబు మీడియా సమావేశం నిర్వహించారు. వారు మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకున్నా శిరసా వహిస్తామని, కోట్ల హర్షవర్ధన్ రెడ్డికి తనకు గొడవలు లేవని, కేవలం రాజకీయ పరంగా గ్యాప్ వచ్చిందన్నారు. ఈ గ్యాప్ను సరిచేసే బాధ్యత అధిష్టానం చూసుకుంటుందన్నారు. ఖచ్చితంగా కోట్ల హర్షవర్ధన్ రెడ్డి తాను కలిసి ప్రచారం చేసి భారీ మెజారిటీతో సురేష్ని గెలిపించుకొని సీఎం జగన్మోహన్ రెడ్డికి బహుమతిగా ఇస్తామన్నారు.
నాకేమి హర్షవర్ధన్ రెడ్డి గారు నాకేం వ్యతిరేకం కాదు, నేను ఆయన వ్యతిరేకం కాదు, ఎప్పుడు గొడవలు పడింది ఏం కాదు. నాకు ఆయనకు ఒక చిన్న గ్యాప్ ఉండొచ్చు, హర్షవర్ధన్ రెడ్డి గారికి నాకు గ్యాప్ ఉండొచ్చు. ఖచ్చితంగా రాజకీయ వ్యవస్థలో ఖచ్చితంగా గ్యాప్ ఉంటుంది చిన్నది. ఆ గ్యాప్ ఖచ్చితంగా ఆయనకు ఇబ్బందిగా ఉండొచ్చు, నాకు ఇబ్బంది ఉండొచ్చు. ఖచ్చితంగా ఆ గ్యాప్ ఖచ్చితంగా పూర్తి చేయాల్సిన బాధ్యత పార్టీ అధిష్టానం మీద ఉంది ఖచ్చితంగా పార్టీ. అందుకనే ఆదిమూలపు సతీష్ గారు తీసుకొచ్చి ఖచ్చితంగా మా ఇద్దరిని ముగ్గురిని కలిసి ఖచ్చితంగా గెలిపించుకోనని అంటాం. ఖచ్చితంగా దాంట్లో అయితే 100కి 100% నాకేమో హర్షణ ఏమి నాకేమి శత్రువు కాదు, ఖచ్చితంగా నేను ఆయనకే శత్రువు కాదు. ఖచ్చితంగా కలిసి తిరగాల్సిందే, దాంట్లో ఏమి తప్పేముందని.
సిట్టింగ్ ఎమ్మెల్యే కదా మీరు?
అవును.
సిట్టింగ్ ఎమ్మెల్యే మార్చి ఇన్ఛార్జ్ వేరే వాళ్ళకి ఇస్తున్నారు. మీకు ఏమైనా జగన్ హామీ ఇచ్చారా? స్పష్టమైన హామీ ఏమైనా?
అన్నా, నేను ఒకటి హామీలు ఎప్పుడు కూడా నేను అడగను అన్న. నేను ఒకటే చెప్పాను అన్న, మీరు ఏ విధంగా చెప్తే ఆ విధంగా నేను చేసుకున్నా. చిన్న అభిమాని అన్న, నేను మీకు అభిమాని ఒక ఎమ్మెల్యేగా తీర్చిదిద్దినారు సార్, మీరు ఏం చెప్పినా ఓకే అన్న చెప్పవచ్చు అనుకుంటే.
కోట్ల వల్లనే మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి డిస్ప్యూట్స్ వల్లనే, ఆయనే అడ్డం వేయడం వల్లనే మీకు సీట్ రాలేదు.
అది అది వెరీ వెరీ రాంగ్ అన్న.
ఇది వాస్తవమే కదా?
ఇప్పుడు అధిష్టానం దగ్గర ఖచ్చితంగా నా రిపోర్ట్ ఉంటుంది. నేనేమన్నా నా రిపోర్టు సక్సెస్ కాకుండా ఉండొచ్చు, లేకపోతే నేను ఓడిపోతా అని ఒక రిపోర్ట్ ఉండొచ్చు. కాబట్టి దాన్ని ఇప్పటి నుంచి కాదు, 3 సంవత్సరాల ముందే మా జగన్ అందరినీ పిలిచి 175 మందిని పిలిచి అసలు ఎవ్వరు కూడా ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు కూడా అందరు కూర్చోబెట్టేసి మీరు పని చేస్తేనే మీకు సీట్ ఇస్తాను, మీకు మిమ్మల్ని మళ్ళీ నెక్స్ట్ ఎమ్మెల్యే సీట్ ఇస్తానని చెప్పి.
పని చేయాలంటే కదా ప్రజలు.
అంతే కదా. ఇప్పుడు నాకు ఆ రిపోర్ట్ నేను సక్సెస్ నా వరకు నేను బాగా చేసిన అనుకుంటాను, కానీ మీకు బాగా చేసినా లేదా అనేది మీకు తెలుస్తుంది. జగన్ అన్న ఇప్పుడు మీరు క్లియర్గా అనుకోలే, నా వరకు నేను మనస్ఫూర్తిగా నేను బాగా చేసిన అనుకుంటాను. ఎవరికైనా ఇప్పుడు నువ్వు విలేకరిగా బాగా పనిచేస్తున్నా అంటే నేను బాగా పనిచేస్తున్నా అంటారు, కానీ మిగతా వాళ్ళకి నచ్చాలి కదా అది. కాబట్టి దాంట్లో మీరు ఎప్పుడైనా సరే ఈ ప్రజాక్షేత్రంలో ఇన్ని కోట్ల జనాభాలో ఖచ్చితంగా అందరికి నచ్చాలని రూల్ లేదు. మా జగనన్న ఒకటే హామీ ఇచ్చాడు, సుధాకర్ నీకు ఖచ్చితంగా నీకు స్థానం ఉంటుంది, నువ్వు మాత్రం ఖచ్చితంగా నేను చెప్పిన చేయాలంటే ఓకే అన్న, నువ్వు ఏం చెప్తే అది చేస్తా అని చెప్పేసి రావడం జరిగింది. కాబట్టి నేను ఏ దానికైనా అన్న ఏం చెప్పినా అది చేయడానికి రెడీగా. కానీ ఏమంటే నిన్న రాత్రి నుంచి రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి కాబట్టి జస్ట్ మీ క్లారిఫికేషన్ కోసం మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా why not 175 అంటూ నినాదంతో ముందుకు వచ్చినటువంటి వైసీపీ అధిష్టానం ఇప్పుడు కులాల వారీగా అభ్యర్థులను మారుస్తుంది. అభ్యర్థులను మార్చినంత మాత్రాన ప్రజల్లో మార్చగలరా ఆ వ్యతిరేకత?
అన్న, మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు జర్నలిజం అంటే ఆల్మోస్ట్ అన్ని విధాలుగా ప్రజాక్షేత్రంలో మీరు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అక్కడున్న సమాజం గురించి బాగా అవగాహన ఉన్న వాళ్ళు మీరు. మీరు ఆ క్వశ్చన్ వేసినప్పుడు కాబట్టి నేను ఆ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాల్సిన బాధ్యత నా మీద. Why not 175 అనేది ఇంతవరకు దేశ చరిత్రలో కూడా సవాల్ విసురుతున్నది చూడండి. ఎవరికైనా సరే దేశ చరిత్రలోనే ఎవరైనా సరే ఇలాగా నిర్ణయాలు తీసుకున్న నాయకులు ఎవరైనా ఉన్నారా? ఏ విధంగా ఎక్కడైనా ఓసీ సీట్లను కూడా కన్వర్ట్ చేసి బీసీలకు ఇచ్చినది. దాదాపు 4 సార్లు 5 సార్లు ఎమ్మెల్యే అయినా కానీ ఆయన తీసేసి బీసీ నాయకులకు ఇచ్చింది. ఎందుకంటే అక్కడ బీసీ వర్గం బలంగా ఉన్నప్పుడు ఆ బీసీ నాయకులు తీసుకురావాలా. సామాజిక సాధికారత అంటే ఒక బస్సు యాత్ర చేసో లేకపోతే ఒక మీటింగ్ చెప్పి చంద్రబాబు నాయుడు లాగా అన్ని రకరకాల మీటింగ్ చెప్పి మీకు అది ఇస్తాం, మీకు అది ఇస్తాం, ఇది ఇస్తాం చెప్పేది కాదు. ప్రాక్టికల్గా చేసిన చూపించిన నాయకుడు మా జగనన్న. అదే చేస్తున్నాడు ఇప్పుడు. ఎందుకు రావు చెప్పండి? ఒక ఎమ్మిగనూరులో దాదాపు బీసీ వర్గం బలంగా ఉన్న వర్గం అక్కడ. కాబట్టి ఆ సాధికారత, ఒక సామాజిక సాధికారతని ఎప్పుడు నిరూపించుకోవాలి కదా? ఇట్లా ఎలక్షన్ వచ్చినప్పుడే ఖచ్చితంగా ఆ సాధికారత నిరూపించుకోవాలి. కాబట్టి అక్కడ ఉన్న ఓసీ వర్గాన్ని తీసేసి బీసీ వర్గాన్ని అనేది ఎంత డేర్ ఉందో చెప్పండి. ఇంతవరకు రాజకీయ నాయకులు చూసాం, ముఖ్యమంత్రులు చూసాం, పార్టీలు చూసాం, కానీ ఇలాంటి డేర్ స్టెప్ చేసిన నాయకులు ఎక్కడ ఎప్పుడు కూడా చూడలేదు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.